पकड़ो, यहाँ पकड़ो, नीचे गिर जाता. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆ శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తాను. ఈ బండి Mahindra X U V seven double zero A X seven L four by four all wheel drive, D L S all wheel drive. ఇది హై ఎండ్, ఇదే లాస్ట్, దీని తర్వాత మోడల్ లేదు. బండికి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి, ఎనిమిదో పదో ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, పుష్ బటన్ ఉంటుంది, పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది, ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. నెక్సా బ్లూ కలర్, ఇది కలర్ పేరు ఆర్సీలు ఉంది, మర్చిపోయినా. సేమ్ బండి నేను ఒక six months seven months back YouTube video పెడితే దగ్గర దగ్గర వెయ్యి కాల్స్ వచ్చినాయి ఆ బండి కోసం. అదే అదే బండి అదే మాదిరిగా ఉంది, అది కొంచెం తక్కువ ఉండే, ఇది కొంచెం ఎక్కువ ఉంది. రీడింగ్ ఇరవై వేలు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్, రెండు వేల ఇరవై మూడు మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల మన దగ్గర ముప్పై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. Mahindra X U V seven double zero top end model, four by four all wheel drive. ఇది ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, ఆ నెంబర్కే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బండికి రేయంగానే ఫుల్ వర్షం పడ్డది, మొత్తం వర్షంలో ఒక రీల్ చేసిన. బండి మొత్తం బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. ఈ నెంబర్ నాదే సార్, ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. Two thousand twenty three March manufacturing, May registration, Mahindra X U V seven double zero high end model. ఇదే లాస్ట్, దీని తర్వాత మోడల్ లేదు. బండికి ఎక్కడ పానవేట్లే, కేవలం ట్వంటీ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి, ఏ గ్లాస్ మారలేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. దాల్దే బానట్ దాల్దే. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నత్తే సార్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఒక విఐపి వెహికల్ ఇది. బండికి లోపల పెద్ద పెద్ద స్క్రీన్లు ఉన్నాయి, పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. పిల్లర్లల్లా నాలుగు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, driver side co driver side రెండు వేలు ఎనిమిదో పదో ఎయిర్ బ్యాగులు వస్తాయి ఈ బండికి. ఇప్పుడే నేనే వర్షం తోటి కోసేపు కాళ్ళు పెడితే బురదైంది. మనం బండి చాబీ ఆన్ చేయగానే ఆటోమేటిక్ సీటు వెనకకు ముంగటికి పోతుంది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంది, చార్ట్ అంతా డిస్ప్లే ఉంది, పుష్ బటన్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. Mahindra X U V seven double zero A X seven L ఇది. బండికి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. ఢిల్లీలో ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. డిక్కీ డోర్ ఒరిజినల్ పాన పెట్టలే కానీ దీనికి రస్ట్ వచ్చింది. ఏది మన కీ చిన్నగా సెల్ సిల్మ్ వచ్చింది మన బోల్ట్కు. Dickey door original, dickey glass original. X U V seven double zero Top end model sir, four by four automatic. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. ఢిల్లీలో ఈ బండి ధర కస్టమర్ ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. కొత్త బండి మన దగ్గర ముప్పై లక్షల పైన ఉంటుంది. ఈ బండి వెయిటింగ్ పీరియడ్ ఉంది. ఆటో గేరు. పంతొమ్మిది వేల మూడు వందల అరవై రెండు తిరిగింది. జగిత్యాల ఇరవై ఒక్క వెయ్యి అవుతుంది. హ్యాండ్ బ్రేక్ సిస్టమ్ బటన్ ఇచ్చిండు. ఇందులో నాకు పెద్దగా ఈ బండి మీద పెద్దగా నాలెడ్జ్ లేదు సార్, కానీ క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్, ఎయిర్ బ్యాగులు, వెంటిలేషన్ సీట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఫీచర్స్ ఏమన్నా ఉండొచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీకు ఆర్సీ కార్డు పెడతా, చెక్ చేయించుకోర్రి, ఇబ్బంది లేదు. బండికి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి చుట్టూ. ఢిల్లీలో నాలుగు ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలర్కి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.